రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 22వ తేదీ 6వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి మరీ ముఖ్యంగా పోయిన వారం మార్కెట్ విషయానికి వస్తే మరి ఈ వారం కొంచెం రద్దీ అయితే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు మార్కెట్. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళకి అట్లా మా ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది ప్రస్తుతానికి దేశీయ పేరు ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా. ఇదేనా ఎద్దు? తెలుగా కన్నడ? కన్నడ. ఏనా ఇది సింగలా?
సింగల్.
ఏనా అల్లు ఇదో? అల్లు కడాల. ఏం రేట్నా ఇదో? 78, 78,000 ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి ఒకటే ఉందట, 78,000 చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది? రెండు పక్కల వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? బనవాస. ఏ బనవాస? ఈ బనవాసి వారం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానేనా? 93 92 52 57 లాస్ట్ 90. రైట్. ఛానల్ పేరు ఏమన్నా? ఎద్దైతే ఈ విధంగా ఉంది, సేద్యంగా ఇరు పక్కల చెప్తున్నారు. నచ్చిన రైతు వెనక భాగాలు.
1.35 చెప్పాము.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
అన్ని చూడన్న.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
మా కలగట్లనా.
కలగట్ల వాసి, ఎమ్మిగనూరు మండలం.
ఏం సుమారు తెలుసా?
అది ఏం చెప్పాబా? 85,000, 85,000 దూడ.
అది ఆరు పండ్లు ఉంది, ఇది కడ పండ్లు.
కడపళ్ళు లేచింది. ఏం చెప్పినారు రేట్ ఇక్కడ?
1.40 చెప్పిన.
1,40,000 ప్రైస్, మరి 1,40,000 చెప్తారు.
సేద్యానికి భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక, రాయచూరు.
ఊరునా? ఊరు, ఊరు?
కొల్లూరు.
కొల్లూరు వాసస్తులు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లానా?
మరి వంది ఫోన్ లేదన్న. ఇక్కడ ఆడ కట్టుకుంటారు? ఈడే ఇచ్చింది.
ఏం చెప్తున్నారు? 1.35, 45, 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఒకటి నాలుగు పళ్ళు ఉంది, ఒకటి ఆరు పళ్ళు ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు? కొల్లూరు. 87489441, last 39, right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడైతే. ఏం చెప్తున్నారు పెద్దనా ఇవి? 1,50,000, 1,50,000 చెప్తున్నారు.
తన కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
లేదన్న, కడప.
కడపళ్ళు వేసిన. ఏం చెప్పిన రేటు?
1.50 చెప్పిన.
1,50,000 ప్లస్ మరి 1,50,000 చెప్తే దేనికి?
సేద్యం గ్యారంటీ, ఫుల్ భరోసా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మెడికల్ నేటాదు.
మెడికల్ దిన వాసెస్లు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
73 488 577 2.
73 488 5372. రైట్. ఫ్రెండ్స్, మరి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు.
కొంచెం గడాలు కూడా అటుకాటికే ఉంటాయి.
మనకు ప్రస్తుతానికి రెండు నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
1.30 చెప్పినాము.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ముగితి, నందవరం దగ్గర ముగితినా?
77
77 02 94 00 Last 5.
54.
Right. Friends, అలానే ఇక్కడ కూడా రెండు కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలాపి రెండు కూడా కాడైతే ఈ విధంగా. ఈ రెండు జతలు మీవేనా?
మూడన.
మూడు జతలు, దేశీయ పేరు సీమకాడి, కిలా పేరు కోడేలు. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.10 చెప్పాను.
2,10,000 ఫ్రెండ్స్, మరి 2,10,000గా చెప్తున్నారు. ఈ కాడ పైన వచ్చేసి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? ఇవి కలిపి ఉన్నాయి.
లేవనా, మలుపులే, కడాల మలుపు.
ఈ జతతో పాటు ఇవేం చెప్పినారు?
1.25 చెప్పాను.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
90 52 65 94 56.
90 52 65 94 56. రైట్. ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి పార్లపల్లి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడండి.
భరోసా లెక్కలు కడతాం మనకి.
మరి అవే ఇవే.
కిలారు సైజులో ఉన్నాయి మరి. రైట్. అమ్మో దూడలు అయితే రెండు కూడా ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు కూడా హెవీ బిగ్ సైజ్ పళ్ళ పళ్ళ దూడలట. పళ్ళు రెండు లేదా? ఏం చెప్తున్నారు కడి రేటు ఇక్కడ? 1,30,000 ప్లస్ మరి 1,30,000 చెప్తున్నారు. ఏనా సాయినా అంటారా? గుంటక చిన్నగా పోతాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? కడిమెట్ల వాసేసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రైతులేనా? నెంబర్ చెప్పండి. 63 02 15 63 లాస్ట్ 76. పాల పళ్ళ దూడలనే చెప్తున్నారు. మరి బేరాలు జరుగుతున్నాయి మరి ఆల్రెడీ ఆ దూడలువి.
కృష్ణావర్రి సుఖావర్రి. ఏనా పళ్ళు ఉన్నాయా చూడలేవి?
రెండు మొత్తం.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేట్ అయితే?
1.35.
1,25,000, 1,30,000 చెప్తున్నారు. శౌర్య హింద రాజగం.
నిన్ను ఉంటావు అదే.
ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయా? ఏం చెప్పినా కానీ రేటు?
1,75,000.
1,75,000 ప్రైస్. మరి ప్రస్తుతానికి 1,75,000 చెప్తున్నారు. అంతే అంటారా? ఏ పనికన్నా?
ఏ పని అయినా ఇస్తాను.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఇవి మీవే కదా? ఇవేం చెప్పిన కాడి?
ఒకటి యాభై చెప్పండి.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. రైట్. నెంబర్ చెప్పండి.
99.
99.
12.
12.
56.
56.
99.
99.
38.
లాస్ట్ 38. పలు వరుసలో ఉన్నాయట.
కాళ్ళు గీళ్ళు ఏమైనా తప్పులు ఉంటే వద్దులే.
అది
కాల్సాయి కానీ ఏదన్నా కానీ ఇంత అవలప్ప అంటే కానీ వద్దు.
అది భరోసా అయితే ఇస్తామంటారు.
గ్యారెంటీ. రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళు ఉంది, ఒకటి నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు బళ్ళు.
రేట్ ఏం చెప్పినా మరి?
1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు మరి.
కాల్సాయి గిల్సే మొత్తం చూసుకుని మనం గెలిం గ్యారెంటీ ఇస్తాను.
ఇది ఒక జతేనా?
ఈరోజు ఆరో జత.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
నెంబర్ చెప్పండి.
99.
99.
85.
85.
60.
60.
3.
3.
11.
11.
6.
లాస్ట్ 6.
6.
చీమకాడి కనిపిస్తున్నా మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఏంటి ఏం చెప్పిన రేటు?
మళ్ళీ
1,55,000, 1,55,000గా చెప్తున్నారు మరి.
గ్యారంటీ సార్ పనికి.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
మన సంతనాలాపురం.
నెంబర్ చెప్పండి.
63.
63.
6.
6.
99.
99.
26.
26. ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మేము ఇంతకుముందు కిలారు కాంటాక్ట్ చేసాము కదా, ఆ జతతో పాటు ఈ జత వారివే. ఇవేం చెప్తున్నా?
ఈ 1.25 చెప్పాను.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. సందనాలపురం వాసస్సులు. ఈ జత కానీ ఈ జత కానీ మాట్లాడచ్చు.
బాబా అన్ని పర్వం.
బాగా చెప్ప.
అదే మరి మంచి రేట్ ఏం చెప్తున్నాను? రెండు కాడిపోయినా 135, 135,000 ప్లస్. మరి ప్రస్తుతానికి రేట్ వచ్చేసి 1,35,000. గెలల భరోసా ఏం చెప్తారు? అది ఏమన్నా రైతులు వచ్చి ఏదో ఎడం పక్క ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా? నచ్చిన రేట్ వస్తే అది మాట్లాడవచ్చు. దీని రేట్ వచ్చేసి ఇప్పుడే చెప్పేసి 78,000 ప్లస్. మరి సింగిల్ ఎద్దు పైన రేట్ వచ్చేసి 78గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మా గుడికెల వాసస్సులో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 77 99 66 74 87. రైట్. నమస్తే.
వెంకటేశప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలలోను.
చిలకలదన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఏనా ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనికి వచ్చినారా?
మీకు వచ్చినామని ఉండవు మనం.
చున్నికే వచ్చినారా? సంత కొన్నికే వచ్చినారు. నచ్చితే కొంటారు.
అంతే.
ప్రస్తుతానికి మరి ఎట్లున్నారన్నా ఈ వారం మీ మాటలో? మరి రేట్లు కానీ ఎద్దులు కానీ
వర్షం లేదన్నా కొంచెం రేట్లు డౌన్ అయినాయి.
రేట్లు తగ్గినాయంటారా?
తగ్గినాయి.
మరి ఎద్దు ఎట్లు కలిసిందంటారు?
ఎద్దులేం బాగానే ఫుల్ కలిసినాయి.
కొంచెం రేట్లు తగ్గట్టు
వర్షాకాలం ఉంటే కొంచెం రైతులు కొంటారు.
ఎక్కువ ఉంటుండే, కొనేవాళ్ళు ఎక్కువ ఉంటుండ్రు, రేట్లు పెరుగుతుండే. ప్రస్తుతం రేట్లు అయితే కొంచెం ఈ సీజన్లో తగ్గినాయనే అనిపిస్తున్నాయి అంటారు.
వర్షం లేని దానికి తగ్గినాయి.
మంచి మాట. మరి ముందుకెళ్ళిపోదాం. ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నా?
180.
1,80,000, 1,80,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు రెండు కలిపినాయి.
అన్నీ వేసినాయన కడలు సన్నగా ఉన్నాయి.
ఈ జత పాటు అవి మీవేనా? అవేం చెప్పినారు?
అవి 180 అవి.
Same rate 1,80,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మైసూర్పురం.
మసీదుపురం వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
గెలిం కట్టినాక డబ్బులు.
రైట్.
నెంబర్ అంటే చెప్పనా? 95 73 97 92 33.
95 73 97 92 33. రైట్ రైట్.
రాసింటేనే ఉండేది.
ఏనా పళ్ళు ఉన్నాయంటారా? కాడి రెండు అరపళ్ళనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడిపోయిన రేటు ఎంత? 178. ఫ్రెండ్స్ మరి సీమ కాడి కానివ్వండి, ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన వీటిని ఈ జత, ఈ రెండు జతలు కూడా ఒకరివే. మరి ఎక్కడి నుంచి వచ్చారన్నా?
సంతనాగలాపురం.
సంత నాగలాపురం వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ రెండు పక్కల.
రైట్. ఎద్దతే లెఫ్ట్ సైడ్ బాగానే ఉంది. మరి సైజ్ మీడియం సైజ్ కానీ మంచి నాణ్యంగా ఉంది.
రేట్ ఏం చెప్పినారు?
1.75 చెప్తాను.
1,75,000 ఫ్రెండ్స్. మరి 1,75,000 చెప్.
భరోసా గ్యారంటీ ఇస్తాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుండి వచ్చాం.
నెంబర్ చెప్పండి.
70.
70.
75.
75.
21.
21.
52.
52.
54.
లాస్ట్ 54. ఫ్రెండ్స్, మరి ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మీకు మరి కిలారు కాంటాక్ట్ చేసింది కదా సంతనాగలాపురం అని, ఆ జత ఈ జత ఒక్కరిపోయి మరి నెంబర్ అప్పుడు ఈ పిల్లోడు చెప్పినాడు. ఆ జత ఈ జత రెండు జతలు ఏ జత నచ్చితే నేను మాట్లాడచ్చు. ఈ జత ఈ జత రెండు జతలు ఒకరివే. రైట్. ఏమప్పా మీవేనా ఇవి? ఏం చెప్పిన రేటు?
1.35.
1,25,000, 1,35,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు? ఏ
పళ్ళు రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఎడం పక్క నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు అనే ఉందా? గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాపురం.
నెంబర్ చెప్పు.
63.
63.
05.
05.
67.
67.
80.
80.
62.
62. మీ పేరు?
సోమనాథ్.
రైట్. లో కనిపిస్తున్నటువంటి కాడి ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
బొల్లు రెండు రెండు బొల్లు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,05,000 చెప్పాను.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. గిలాలు బాబోతున్నాయంటారా?
తొగ్గు పడగొడతావే.
అంతే అంటారా? మీ పేరు పేదనా?
నా పేరు గిడ్డయ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఎమ్నూరు నుంచే.
ఇదే ఊరేనా? ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరు వాసేస్తున్నట. నెంబర్ చెప్పు.
15.
నెంబర్
నంబర్ తెలుసు కదా సార్ నాకు.
వస్తే కట్టుకుని చూడొచ్చు. ఏ కాలనీ పెద్ద నెంబర్ మీది?
ఇదే ఖాళీగా ఇదే.
దూడలు నోటి లేదట, మనం ఏం చేయలేమో, ముందుకెళ్ళిపోదాం పెద్ద ఆయనకి. మీడియం సైజ్ సీమ కట్. 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు.
వాడేం పుల్లకని చెప్తాడు వాడు, అక్కడ ఇక్కడ అన్ని పోటీ పెట్టాడు.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? గనేకల్, ఆదం దగ్గర గనేకల్.
93.
93. 46. 66. 82. 18. రైతు కష్ట. ఫ్రెండ్స్, మరి ఇదంతా వ్యాపారం ఎద్దులు ఎక్కువ. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏజెంట్ వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇదంతా మరి అంతా వ్యాపారం సరుకు మొత్తం, రైతు సొమ్ము ఎక్కడ లేదు ఇక్కడ. ప్రస్తుతానికి కొన్ని పళ్ళ సైజుల్లో కిలార్ సంబంధించిన వీడియో ఉదయాన్నే రైతు సోదరుల దగ్గర వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. పళ్ళ వరుసల్లో పళ్ళ సైజుల్లో కిలారి. ఈ వీడియోలో ఎవరికైనా అయితే ఏ జత నేరుగా మాట్లాడచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.